మామా. Hi hello everyone, welcome to our channel. ఈరోజు అయితే మన ఊర్లో కుందేలు పార్వేడు ఉత్సవం. కుందేలును పట్టుకోవడానికని కొండకు వచ్చినారు ఫ్రెండ్స్. చూడండి స్ట్రెంత్. చూడండి ఫ్రెండ్స్, చాలా స్ట్రెంత్ అయితే ఈసారి ఎక్కువ వచ్చినారు. ఒక కుందేలు పడింది. నెక్స్ట్ పక్క కొండకి వెళ్తారు, నెక్స్ట్ ఆ కొండకి వెళ్తారు. చూద్దాం ఫ్రెండ్స్, మొత్తం ఎట్లా జరుగుతుంది పార్వేడు ఉత్సవం అనేది ఈవినింగ్ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చాలా స్ట్రెంత్ ఉన్నారు. ఎప్పుడు రాలేదు ఇంత స్ట్రెంత్ అయితే.
ఫైనల్గా అయితే నాలుగు కుందేలు పడినాయి ఫ్రెండ్స్.
పిల్లలు మొత్తం అందరూ. ఇక్కడ మా ఫ్రెండ్ పవన్, ఈ పిల్లోని పేరు పవన్ ఫ్రెండ్స్. అబ్బా, ఈడ మా శివయ్య మామ సింగడు వేసుకొని కూడా వేస్తాడు మామ అయితే. చాలా కామెడీ మనిషి ఆ మనిషి అయితే.
దీంట్లో అయితే నాలుగు కుందేలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈవినింగ్ ఎట్లా వదులుతారు ఏమనేది మీకు క్లారిటీగా చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్.